Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన ఛానల్లో బీరకాయలో పాలు పోసి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఈ కూర చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామంది ఇష్టంగా కూడా తింటారండి. చాలా బాగుంటుందండి. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఫేవరెట్ కర్రీ అయిపోతుంది. అంత బాగుంటుందండి. ఎలా చేయాలో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి, ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపట్లాడే వరకు వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ కలిపి వేసానండి. ఈ తాలింపు వేగిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు కాస్త మెత్తపడే వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు మరీ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు కాస్త మెత్తబడిన తర్వాత కట్ చేసిన రెండు టమాటాలు వేసుకోండి. అలాగే ఐదు వెల్లుల్లిని దంచి వేసుకోండి. తర్వాత కేజీ బీరకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ముక్కల్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపేసిన తర్వాత ప్యాన్కి మూత పెట్టి లో ఫ్లేమ్లో ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. మనం వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. వాటర్ వేయకుండానే బీరకాయ ముక్కలు బాగా మగ్గిపోవాలి. అందుకని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కూరని మగ్గించండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి మగ్గించండి. బీరకాయలో నుంచి నీళ్ళు ఊరుతాయండి. ఆ నీళ్ళతోనే బాగా మగ్గిపోతాయండి బీరకాయ ముక్కలు. ఇప్పుడు చూడండి, బీరకాయలో నుంచి నీళ్లు ఊరి ఆ నీళ్ళు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా వచ్చే వరకు ఉడికించండి. బీరకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి మనకి. ఇలా ఉడికిన తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ కారం వేసి కలుపుకోండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక టీ స్పూన్ వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నా కానీ కూర బాగానే ఉంటుందండి. కొంతమంది ధనియాల పొడి వేసుకోవడానికి ఇష్టపడతారు, నేనైతే ధనియాల పొడి వేయలేదండి. కారపొడి వేసి ఇలా బాగా కలిపేసిన తర్వాత కాచి చల్లార్చిన చిక్కటి పాలు ఒక టీ గ్లాస్ వేసి కలుపుకుంటున్నానండి. లాస్ట్లో పోయండి పాలని. ఈ బీరకాయ కూర పాలు పోసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలామందికి ఈ కూర తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి ఈ కూరని, చాలా రుచిగా ఉంటుంది. పాలు పోసిన తర్వాత కూడా మీరు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఒక నిమిషం ఉడికిస్తే సరిపోతుంది. పాలు పోసిన తర్వాత ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. కొంతమంది అయితే పాలు పోసి దించేసుకుంటారు, మీకు ఇష్టం ఉంటే అలా కూడా చేసుకోవచ్చు. చివరగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండి ఈ బీరకాయలో పాలు పోసుకొని చేసుకోవడం. చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తిని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. Thanks for watching.